Hi commanders, very good evening, very good evening to all. So మీరంతా ఎదురు చూస్తున్నారు కదా ఈ కేసు విషయాలు పెండింగ్ గురించి, కోర్టు కేసులు పెండింగ్ వీటంతా. సో మనకి ఈరోజు ఈ ఆరు వేల ఒక వందకు సంబంధించిన కానిస్టేబుల్ నోటిఫికేషన్ది సో గతంలో సుప్రీంకోర్టులో కేసు వేసుకున్నారు. అదే ఇక్కడ మనకు ఆల్రెడీ ఇచ్చారు కదా diary number one eight three four one two thousand twenty three ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు పన్నెండు ముప్పై ఎనిమిది గంటలకు అప్పుడు వేసుకున్నారు. సో ఆ కేసు అనేది సో పెండింగ్ అవుతూ అవుతూ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు రెండో నెల ఇరవై ఏడో తారీఖు సో హానరబుల్ జస్టిస్ ప్రశాంత్ కుమార్ గారు అండ్ అముల్లా హన్ గారు, సో వీళ్ళు హానరబుల్ జడ్జెస్ ఇద్దరు కలిసి సో ధర్మాసనం మనకు ఈరోజు తీర్పు చెప్పినారు. సో కేసు అనేది పెండింగ్లో పడిపోయిందనమాట. ఎప్పటికి పెండింగ్ పడిందంటే రెండు వేల ఇరవై ఐదో తారీఖు మూడో నెల ఇరవై తారీఖు వరకు సో మనకు పెండింగ్ పడింది కేసు అనేది. సో చూడాలి మళ్ళీ ఈ కేసు గురించి ఎప్పుడు రివ్యూ చేస్తారా ఏంటనేది సో చూస్తే మనకు తెలుస్తుంది. So at the same time మళ్ళీ మనకు ఇంకొకసారి పోస్ట్ పోన్ అవుతే మనకు సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కోర్టులో సంబంధించి. సో ఆ పేపర్ కూడా మీరు చూస్తారు. సో ఇప్పుడు మనకు ఆ పేపర్ కూడా మీకు బ్లింక్ అవుతుంది అన్నట్టు చూపిస్తాం మీకు ఆ పేపర్. సో చూడొచ్చు మీరు. మళ్ళీ మనకు ఈ కోర్టు కేసు పెండింగ్ ఏంటంటే మే ఇరవై నుంచి జూలై ఏడో తారీఖు వరకు సుప్రీంకోర్టు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయన్నమాట. సో ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చిందనుకో ఒక్కసారి మళ్ళీ రేపు మనం అనుకున్నట్టు రేపు మార్చి ఇరవై తారీఖు జరగలేదనుకో, మళ్ళీ పోస్ట్ పోన్ జరిగిందనుకో కేసు హియరింగ్ అనేది, సో మళ్ళీ మనకు ఎప్పుడు రీకనెక్ట్ చేస్తారు కేసును, జూలై ఏడో తారీఖు తర్వాతనే ఆ కోర్టు ఓపెన్ అయిన తర్వాతనే చేస్తారు. ఎందుకంటే ఇక్కడ సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కోర్టుకు. సో ఓకేనా, ఎవ్రీ ఇయర్ సమ్మర్ హాలిడేస్ మనకు కోర్టు సెలవులో వెళ్ళిపోతుంది అనమాట. సో ఏదో ఇంపార్టెంట్ కేసులు ఉంటేనే సో వారు ఆన్లైన్లో ఏదో చేస్తారన్నట్టు సో మనకు తెలిసినది. సో ఇంకా దీన్ని చూస్తే కనుక మనకు ఏపీలో చూసుకోవాలి, ఏపీలో ఎప్పుడు కేసు ఏం నడుస్తుంది సో ఏంటనేది. సో మనకు ఈ మధ్యలో ఏమన్నా తెలిస్తే రేపు ఎల్లుండిలో ఆఫ్టర్ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత సో చూద్దాం మరి ఈ కేసు గురించి ఏదైనా తెలిస్తే. సో మరిన్ని మీకు అప్డేట్ ఇస్తా కమాండర్స్. సో చూడండి, ప్రస్తుతానికైతే సుప్రీంకోర్టులో ఉన్న కేసు అయితే పోస్ట్ పోన్ అయిపోయింది. ఓకేనా. సో మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా అప్డేట్. సో ఈ విషయాన్ని మరింత మంది మన కమాండర్స్కు షేర్ చేయండి, వాళ్ళు కూడా పాపం వింటారు, తెలుసుకుంటారు. ఓకే, బాయ్ కమాండర్స్, జై హింద్.